మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కూడా లోకరక్షకుడును రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునైన Jesus Kreesthu వారి పేరిట శుభాలు వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీరంతా బాగున్నారు కదా? మీరంతా క్షేమంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, మంచి ఆరోగ్యం కలిగి ప్రభువులో చక్కగా ఆత్మీయతలో బలపడి దినదినము అభివృద్ధి చెందాలని మేమంతా ఆశిస్తున్నాం. మేము మీ కొరకు ప్రార్థిస్తున్నాం అని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఒక సుమారుగా 10 మినిట్స్ నిడివి కలిగినటువంటి వీడియో నేను చూడటం జరిగిందండి. ఆ వార్తా కథనాల్ని యథాతథంగా మీకు వినిపిస్తూ నేను మాట్లాడాలి అని భావిస్తున్నా. అయితే ఏంటంటే, అమెరికా దేశంలో ఉన్నటువంటి నూతనంగా మరొకసారి ఎన్నిక కాబడినటువంటి డొనాల్డ్ ట్రంప్ గారికి వచ్చినటువంటి ఒక వార్తా కథనం.
దీంతో 70% హిందూ అమెరికన్స్ ట్రంప్కు మద్దతుగా నిలిచారు. వచ్చే 4 ఏళ్ల పాటు అమెరికాను రూల్ చేయబోతున్న ట్రంప్ ఈసారి తన టీంలో హిందూ మూలాలున్న వ్యక్తులకు చాలా కీ రోల్స్, కీలక బాధ్యతలు అప్పగిస్తున్నారు కూడా.
డొనాల్డ్ ట్రంప్ గారు పక్కా క్రైస్తవుడు. నాకు తెలిసి వారి అల్లుడు గారు పక్కా యూదుడు. డొనాల్డ్ ట్రంప్ గారు ఎంత విశ్వాసము కలిగిన వ్యక్తి అయినప్పటికీ, ప్రభువు పట్ల ఎంత ప్రేమ కలిగిన వ్యక్తి అయిన అప్పటికీ, ఒక రాజకీయ నాయకుడు గనక ఆయన అందరినీ సమానంగా ప్రేమించే తత్వాన్ని వ్యక్తపరిచాడండి. అదేంటంటే 2017లోనే I love Hindus అని ప్రకటించాడు. రీసెంట్గా 2024లో మరలా ఆయన ఇప్పుడు ఎన్నికైనప్పుడు హిందూయిజాన్ని ఆయన సమర్థించినట్టుగా, హైందవులను ఆయన ప్రేమిస్తున్నట్లుగా స్టేట్మెంట్స్ ఇచ్చాడు. సరే, ఇదంతా ఎన్నికల స్టంట్ అండి అనుకుందాం. అయినా సరే ఎన్నికలు అయిన తర్వాత, గెలిచిన తర్వాత దాదాపుగా హిందూ మూలాలు ఉన్నటువంటి వ్యక్తులను ఆయన క్యాబినెట్లోకి తీసుకోవడం జరిగింది. సరే, ఇంకా మోదీని గురించి ఆయన ఏమంటాడంటే, True friend Modi, true friend అంటే నాకు నిజమైనటువంటి స్నేహితుడు అని కూడా మోదీ గారి గురించి కితాబిచ్చారు. ఆయన పరిపాలనలో అన్ని జాతులను, అన్ని మతాలను గౌరవిస్తూ ఎవరికి ఎలాంటి అభ్యంతరం కలగకుండా మంచి పరిపాలన అందించాడు, అందించబోతున్నాడు. ఆయన చూసి మన మోదీ గారు ఖచ్చితంగా బుద్ధి తెచ్చుకోవాలి అని నా అభిప్రాయం. ఇలా అంటున్నందుకు బీజేపీ వారికి కాస్త కడుపులో మండొచ్చు, ఈ మాటలు ఇనసొంపుగా లేకపోవచ్చు, కానీ వాస్తవం ఇదే. మోదీ గారు ఖచ్చితంగా మీరు నిజంగా ట్రంప్ గారి స్నేహితులైతే ఆయన చూసి మీరు మీ మనసు మార్చుకోండి, బుద్ధి తెచ్చుకోండి, జ్ఞానం తెచ్చుకోండి, చక్కటి పరిపాలన భారతీయులకు అందించండి. ఇప్పటికీ కూడా మతోన్మాదులు భారతదేశంలో విచ్చలవిడిగా చెలరేగిపోతూనే ఉన్నారు. మణిపూర్లో మారణకండ కొనసాగుతూనే ఉంది. ఛత్తీస్గఢ్లో దారుణాలు జరుగుతూనే ఉన్నాయి. నిన్నగాక మొన్న కూడా హైదరాబాద్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు మతోన్మాదులు కొంతమంది. బంగ్లాదేశ్లో హిందువులకు ఇలాగే కష్టాలు కనుక ఎదురైతే, బంగ్లాదేశ్లో హిందువుల మీదకి ఇలాగే దాడులు జరుగుతూ ఉంటే, భారతదేశంలో అందున Telugu రాష్ట్రాల్లో ఉన్నటువంటి మైనార్టీ వాళ్ళు లేకుండా లేపేస్తాం, చంపేస్తాం, తరిమి కొడతాం, ప్రాణాలు తీసేస్తాం అంటూ పబ్లిక్గా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఏంటండి ఇది? మీరు ఏనాడైనా I love Christianity అని చెప్పగలిగారా? I love Christians అని చెప్పగలిగారా? సాక్షి టీవీ నుండి వెలువడినటువంటి ఒక కథాంశాన్ని, ఒక పోస్టును మీ దగ్గరికి తెస్తున్నానండి. సాక్షి టీవీ మరి ట్రంప్ పెద్ద ప్లాన్ వేశాడా అన్నట్లుగా వీళ్ళు ఒక హెడ్డింగ్ ఇచ్చారు. పెద్ద ప్లానే, ట్రంప్ సనాతన మంత్రం అంటూ తమ్మునైల్లో వీళ్ళు పెట్టడం జరిగింది. ఓకే, సరే, అసలు ఇది ఒక 5 నిమిషాలు, 5 నిమిషాల 16 సెకండ్లు మాత్రమే ఈ వీడియో ఉన్నట్లుగా ఉందండి. ఇదేంటో చూస్తూ మనం జాగ్రత్తగా విని దీని సారాంశాన్ని గ్రహించే ప్రయత్నం చేయండి. ఈ పోస్ట్ ఉద్దేశం ఏంటంటే, ట్రంప్ గారికి, డొనాల్డ్ ట్రంప్ గారికి, అట్లాగే భారత ప్రధాని అయినటువంటి మోడీ గారికి ఉన్న వ్యత్యాసం ఏంటి అన్నది చూడండి. ఓకే, రైట్, విందాం.
Hindus for Trump, Trump for Hindus, ఈ లైన్ అక్షరాల నిజమైంది. ఎన్నికల్లో తన గెలుపులో కీలక పాత్ర, చాలా ఇంపార్టెంట్ రోల్ పోషించిన అమెరికన్ హిందూ కమ్యూనిటీకి వరుసగా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు ట్రంప్. వివేక్ రామస్వామి, తులసి గాబార్డ్, కాష్ పటేల్, అదే కశ్యప్ పటేల్, భట్టాచార్య లాంటి హిందువులకు కీలక బాధ్యతలు అప్పగించి తన మార్క్ పాలన చూపిస్తున్నారు డొనాల్డ్ ట్రంప్. నిజానికి ఎలక్షన్స్ కి ముందు ట్రంప్ హిందూ ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు చాలా ఎత్తుగడలు వేశారు. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను రిపీటెడ్ గా ఆయన ప్రస్తావించారు. ఎక్కువగా ముస్లింలు టార్గెట్ చేస్తూ వచ్చిన ట్రంప్ హిందువుల విషయంలో మాత్రం కొంచెం మెతక వైఖరి పాటించారు.
అంటే సాధారణంగా రాజకీయాల్లో ఉంటే ఇలాంటివి తప్పవండి.
వాళ్ళ పట్ల ప్రేమ చూపిస్తూ ఎన్నికల్లో ప్రచారాలు చేశారు.
సరే విందాం.
దీంతో 70% హిందూ అమెరికన్స్ ట్రంప్ కు మద్దతుగా నిలిచారు. వచ్చే 4 ఏళ్ల పాటు అమెరికాను రూల్ చేయబోతున్న ట్రంప్ ఈసారి తన టీంలో హిందూ మూలాలున్న వ్యక్తులకు చాలా కీ రోల్స్, కీలక బాధ్యతలు అప్పగిస్తున్నారు కూడా. అయితే ఇదంతా హిందువులపై ప్రేమతో చేస్తారా, కృతజ్ఞతా భావంతోనే చేస్తారని అనుకుంటే మీరు పొరపడినట్టే. ఈ వీడియో చివరి వరకు చూడండి. హిందూ
ఇందులో వీళ్ళ స్వార్థం కనిపిస్తుందండి. ఒక మంచి విషయాన్ని చెప్తూనే ట్రంప్ గారి మీద బురద చల్లుతున్నట్లుగా అనిపిస్తుంది నాకైతే. ఈ సాక్షి ఛానల్ వాళ్ళు ఈ రీతిగా మాట్లాడటం నాకైతే ఏమి నచ్చలేదండి. సరే, ఏది ఏమైనా సత్యం ఏంటి అనేది మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్కరి మీద అభిమానాన్ని చూపిస్తారు. సో కనుక ట్రంప్ వీళ్ళకి నచ్చినట్లుగా లేడు, బహుశా అందువల్లనేమో, లేదా రాజకీయంగా మోదీతో స్నేహభావనతో మెలుగుతున్నాడు గనక ఒకవేళ సాక్షి ఛానల్ వాళ్ళు ఈయన వ్యతిరేకిస్తున్నారా లేకపోతే నిజాయితీగా మాట్లాడుతున్నారా అన్నది మీరే comment రాయండి ఈ విషయంలో మాత్రం. సరే, ఇంకా ఏంటో విందాం.
పొరపడినట్టే. ఈ వీడియో చివరి వరకు చూడండి. హిందువులకు ట్రంప్ ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో మీకు అర్థమవుతుంది. ప్రముఖ వ్యాపారవేత్త, హిందూ ధర్మానికి వీరభక్తుడు ఈ పేరున్న వివేక్ రామస్వామికి డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీలో బాధ్యతలు అప్పగించారు ట్రంప్. ఎలాన్ Musk తో కలిసి వివేక్ పనిచేయబోతున్నారు.
Nice,
ఇది ప్రభుత్వ ఖర్చును తగ్గించే డిపార్ట్మెంట్.
very good,
కొత్తగా ట్రంపే ఈ విభాగాన్ని క్రియేట్ చేశారు. ఫెడరల్ ఏజెన్సీస్ పనితీరును మెరుగుపరచడం, వలస విధానాల్లో మార్పులు చేయటం ఈ డిపార్ట్మెంట్ ప్రధాన లక్ష్యం. ఇక భారతీయ వలసదారుల కుమారుడు హిందూ అయిన కాష్ పటేల్ FBI director గా నామినేట్ అయ్యారు. సత్యమేవ జయతే నినాదాన్ని గట్టిగా నమ్మే వ్యక్తిన.
very great,
హిందూ మత ప్రభావం చాలా స్పష్టంగా ఆయన మాటల్లో కనిపిస్తూ ఉంటుంది. అటు నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ గా హిందూ మతాన్ని పాటించే తులసి గాబార్డ్ ను నియమించారు ట్రంప్. అయితే తులసి గాబార్డ్ తల్లి హిందూ మతాన్ని ఎక్కువగా విశ్వసిస్తారు. అందుకే తన కూతురుకు తులసి అని పేరు పెట్టారు. నిజానికి తులసికి భారత మూలాలు లేవు, అయినా హిందువే. ఇక భగవద్గీత నుంచే తాను స్ఫూర్తి పొందానని తులసి చాలాసార్లు చెప్పారు. ఇక National institute of health director గా జే భట్టాచార్య ఈయన్ని ట్రంప్ నియమించారు.
మంచిదే.
నిజానికి ఆయన ప్రస్తుతం క్రిస్టియన్, కానీ పుట్టింది మాత్రం హిందూ.
It's okay.
ఇక అమెరికా ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన జేడి వాన్స్ భార్య ఉషా వాన్స్ హిందూ సంప్రదాయాన్ని పాటిస్తారు. భారతీయ అమెరికన్లు రిపబ్లికన్ పార్టీల మధ్య సాంస్కృతిక సంబంధాలను మెరుగుపరిచే వారధిగా ఆమె పనిచేయనున్నారు, Ambassador.
Nice.
ఇలా తన టీంలో హిందువులకు ట్రంప్ చాలా ప్రధాన బాధ్యతలను అప్పగించడం వెనుక బలమైన కారణాలే ఉన్నాయి. ఇవి అక్కడ ఓటు బ్యాంక్ రాజకీయాలతో ముడిపడి ఉన్నాయి.
Okay.
యుఎస్ లో భారతీయ అమెరికన్లు 52 లక్షలకు పైగా ఉన్నారు. అత్యంత వేగంగా పెరుగుతున్న వలస వర్గాల్లో ఇండియన్
ఇక్కడ నాకు ఒక సందేహం ఏంటంటే, ఆల్రెడీ ఆయన రాజకీయాలు చేశారు, ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. ఇందులో మళ్ళీ ఏదో రాజకీయ దురుద్దేశం ఉంది, ఏదో ఓట్లు కొల్లగొట్టుకోవటానికి. ఇది ఎప్పుడు వాడాల్సిన పదం అండి? ఓట్లకు ముందైతే ఇలాగ మాట్లాడాలి. ట్రంప్ ఇట్లా ప్లాన్ చేస్తున్నాడు, ఇలా ఇలా కొంతమందిని ఆ హిందువులను ఆకట్టుకోవటానికి హిందువులకు పదవులు ఇస్తానని ఆశ పెడుతున్నాడు అని మనం చెప్పుకోవాలి ఏమండి. కానీ అయిపోయింది. అయిపోయిన తర్వాత పదవులు ఇస్తున్నాడంటే Trump is great man, that's all.
Community అన్నిటికంటే ఫస్ట్ ప్లేస్ లో ఉంది. దీంట్లో మెజారిటీ పీపుల్ హిందువులే. వాళ్ళంతా అక్కడ రిచ్ కూడా, ఎకనామికల్ గా కూడా చాలా స్థిరంగా ఉన్నవాళ్ళు. నిజానికి ట్రెడిషనల్ గా వీళ్ళంతా కూడా డెమోక్రటిక్ పార్టీకి మద్దతుదారులు. 2016లో భారతీయ అమెరికన్స్ ఓట్లు డెమోక్రాట్స్ కు భారీగా పడ్డాయి. అయితే 2020లో ఆ సంఖ్య కొంచెం తగ్గింది. ఇక 2024 వచ్చేసరికి ఇండియన్ కమ్యూనిటీ డెమోక్రటిక్ పార్టీకి పెద్ద హ్యాండ్ ఇచ్చింది. ఎన్బిసి న్యూస్ లెక్కల ప్రకారం ఏకంగా 65% అంటే 65% మంది ఇండో అమెరికన్లు ట్రంప్ వైపు నిలబడ్డారు. ట్రంప్ ప్రస్తుతం తీసుకుంటున్న నిర్ణయాలతో భారతీయ ఓటర్లను, ముఖ్యంగా హిందూ ఓటర్లు పూర్తిగా రిపబ్లికన్ పార్టీ వైపు షిఫ్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులో కూడా హిందువులు సంప్రదాయవాద ఆలోచనలను గౌరవిస్తారు. ఇది రిపబ్లికన్ పార్టీ సిద్ధాంతాలకు అనుకూలంగా ఉంటుంది. ఇదే ట్రంప్ ఆలోచన అయి ఉండొచ్చు. అటు భారత్ అమెరికా సంబంధాలను బలపరచడం కూడా ట్రంప్ కు చాలా ఇంపార్టెంట్.
తప్పేం కాదు.
ఎందుకంటే అమెరికా ఆర్థిక వ్యవస్థ బండిని నడిపే వారిలో ఇండో అమెరికన్స్ చాలా ఎక్కువగా ఉంటారు. భారతీయ IT ఉద్యోగుల సంఖ్య అమెరికాలో కాస్త ఎక్కువే, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక ఇండియన్స్ దగ్గర చేసుకోవడానికి మరో ఫ్యాక్టర్ కూడా ఉంది. అది చైనాతో వైరానికి సంబంధించిన అంశం. భారత్ కు అమెరికాకు చైనా కామన్ శత్రువు. డ్రాగన్ కంట్రీకి చెక్ పెట్టాలంటే ట్రంప్ మోదీతో కలిసి పనిచేసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అందులో కూడా మోదీతో ట్రంప్ కు మంచి ఫ్రెండ్షిప్ ఉంది. మోదీని ట్రూ ఫ్రెండ్ అని ట్రంప్ అభివర్ణిస్తూ ఉంటారు. ఇలా Trump హిందువులకు దగ్గర వెనక ఎన్నో కారణాలు కనిపిస్తున్నాయి.
Great. Donald is great always,
నిజానికి ఫస్ట్ నుంచి కూడా ట్రంప్ హిందువుల మద్దతుదారుగానే ఉన్నారు. హిందువుల ప్రధాన పండుగ దీపావళిని వైట్ హౌస్ లో జరిపిన second American president Trump.
no problem.
2017లో Trump I love Hindus అని స్టేట్మెంట్ ఇస్తూ ఈ వర్గానికి దగ్గరే ఇచ్చారు.
The great statement I think.
ఇప్పుడు సెకండ్ టైం అధ్యక్షుడిగా గెలిచిన తర్వాత కూడా అదే చేస్తున్నారు. ఇది విషయం.
సరే, ట్రంప్ హిందూ మూలాలు ఉన్న వ్యక్తులకు కీలక పదవులు అప్పగించడం ద్వారా ఇండో అమెరికన్ సంబంధాలు మరింత మెరుగుపడే అవకాశం కనిపిస్తోందా? మీ అభిప్రాయాన్ని comment చేయండి. I'll be waiting for it. I'll catch you back with more interesting stories in next videos. Thank you for watching.
Video చూశారు కదండి. టోటల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వీరి యొక్క వాదనలో ఉన్న విషయాలు సత్యమే కానీ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు ఏదో స్వార్థంతో ఈ పని చేశాడు అంటే నేను దాంతో ఏకీభవించట్లేదండి. పైగా డొనాల్డ్ ట్రంప్ను చూసి మోదీ గారు ఎందుకు జ్ఞానం తెచ్చుకోవాలి, బుద్ధి తెచ్చుకోవాలి, తెలివి తెచ్చుకోవాలి, ఆలోచన తెచ్చుకోవాలని నేను మాట్లాడుతున్నానంటే, అమెరికా దేశంలో భారతీయులైనటువంటి వారు వెళ్ళి గుడులు కట్టుకొని మత ప్రచారం చేసుకుంటూ ఉంటే, హిందూ మత వ్యాప్తి చేస్తూ ఉంటే అక్కడ స్వేచ్ఛ వారికి ఎలాంటి ఆటంకం లేకుండా ప్రధాని గారు అక్కడ చూస్తున్నారు. ఎవరి మత విశ్వాసాలు వారివి, అందరి మత విశ్వాసాలు మనం గౌరవిద్దాం అనే నినాదంతో డొనాల్డ్ ట్రంప్ గారు ముందుకు సాగుతున్నప్పుడు మరి మోదీ గారు ఏం చేస్తున్నారు ఇక్కడ? క్రైస్తవుల మీద దాడులు జరుగుతుంటే, మైనార్టీ వర్గాల మీద దాడులు జరుగుతూ ఉంటే ఇప్పుడు మోడీ గారు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఇది ఇక్కడ ప్రశ్న. మీకు అర్థమైందండి? ఇలాగున అనేక ప్రాంతాల్లో Musilms అనండి, క్రైస్తవులనండి, వీళ్ళ మీద విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. అడపాదడప అక్కడక్కడ విపరీత ధోరణిలో ఘోరంగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. అమెరికాలో ఉన్న స్వేచ్ఛ ఇక్కడ ఎందుకు లేదు? ఇక్కడ ఎందుకు అయినా సరైన చట్టాలు చేయట్లేదు? రాజ్యాంగ విరుద్ధమైనటువంటి నిర్ణయాలు వీళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు? ఇంకా కొన్ని స్టేట్స్లో యాంటీ కన్వర్షన్ బిల్ అసలు ఎందుకు ప్రవేశపెట్టారు? దేశమంతా దీన్ని ప్రవేశపెట్టాలని ఎందుకు ఆలోచిస్తున్నారు? ప్రజలు ఆలోచించండి. ముఖ్యంగా మైనార్టీ పీపుల్ ఆలోచించండి. మీ పరిస్థితి ఏంటి, భవిష్యత్తు ఏంటి, మన భవిష్యత్తు ఏంటి, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, పరిస్థితి ఏంటి ఆలోచించాలి. ఏమండి? సో కనుక బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతూ ఉంటే భారతదేశంలో ఎవరైనా పట్టించుకున్నారండి? I mean, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ కొంతమంది మతోన్మాదులు, కుహానా మేధావులు సోషల్ మీడియాలోకి వచ్చి మైనార్టీల మీద దాడులు చేస్తాం, మైనార్టీల్ని కొట్టి చంపేస్తాం, లేకుండా చేస్తాం, క్రైస్తవుల్ని ముస్లిముల్ని అంటూ పేలడం, అది నోటి దూల తీర్చుకోవటం చాలా విడ్డూరం అండి. అట్లాంటి స్టేట్మెంట్స్ విన్నప్పుడు అట్లాంటి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి.
అర్థమైందా? మోదీ గారు సరైన పరిపాలన ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి చేయండి. మీ స్నేహితుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ఏంటో కొంచెం నిశితంగా పరిశీలించండి. ఆ దేశంలో ఉన్న ఆ స్వేచ్ఛ మన దేశంలో లేకుండా ఎందుకు పోతోంది? చర్చిల మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి? ఇంకా పాస్టర్ల మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి? వీధి సువార్త చేయాలని ఎక్కడికైనా వెళితే రాజ్యాంగబద్ధంగా వారిని కొడుతున్నారు, తిడుతున్నారు, Bible కాల్చేస్తున్నారు. దీనికి బదులేంటి? దీని గురించి మీరు ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వరు? దీని గురించి మీరు ఎందుకు మాట్లాడరు? మోదీ గారు, సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి ఏపీ స్టేట్ ప్రెసిడెంట్గా మిమ్మల్ని మేము నిలదీస్తున్నాం ఈ విషయంలో. ఓకే, మీకంటే ట్రంప్ గారు చాలా బెటర్గా ఉన్నారు పరిపాలన విషయంలో. కానీ నా దేశాన్ని నేను ప్రేమిస్తున్నా. ఇది ఇండియా దేశం. ఈ భారతదేశాన్ని మేము ప్రేమిస్తున్నాం. ఈ భారతదేశంలో మేము పుట్టాం. ఈ భారతదేశంలో మేము పెరుగుతున్నాం. మా దేశం దినదినం అభివృద్ధి చెందాలి తప్ప దినదినం దిగజారిపోయే పరిస్థితుల్లోకి వెళ్ళకూడదు. అత్యాధునికమైన దేశాలతో పోటీ పడాలి నా భారతదేశం. ఇది మా వాంఛ, మా ప్రార్థన. ఓకే అండి. కనుక టోటల్గా దీని సారాంశం ఏంటంటే, డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా క్రైస్తవుడైనా సరే పరమత సహనాన్ని చూపిస్తూ మంచిగా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. మోదీ గారు అలా ఎందుకు చేయలేకపోతున్నారు? అర్థమైందా? కనుక ఇకనైనా స్వేచ్ఛగా, శాంతియుతంగా ప్రజలందరినీ కూడా సమాన దృష్టితో మీరు పరిపాలించి మంచి మంచి మంచిగా స్టేట్మెంట్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. ఈ విషయాలు ఇంతవరకు మరి నేను ముగిస్తున్నాను. Thank you. God bless you. మీ అందరికీ వందనాలు.